శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని ఎర్రగుంట సర్కిల్లోని టీడీపీ కార్యాలయంలో నియోజకవర్గ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు మరియు ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ అనంతపురం జిల్లాలో ఈ నెల 10న జరగనున్న సూపర్ 6 సూపర్ హిట్ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. CM Nara Chandrababu, deputy CM Pawan Kalyan ఆదేశాల మేరకు ఈ సభను ఘనంగా నిర్వహించాలని ప్రతి కార్యకర్త, నాయకుడు బాధ్యతగా పాల్గొనాలని ఆయన కోరారు.
వాళ్ళ ధర్మవరం కాన్స్టిట్యున్సీ రావడం జరిగింది. రేపు కూటమి మీటింగ్ ఉంది 10వ తారీఖున. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు అందరం కలిసి సూపర్ 6 సూపర్ హిట్ అనే కార్యక్రమం దాదాపు సంవత్సరం 4 నెలలు అయింది ప్రభుత్వ అధికారంలోకి వచ్చి. పెన్షన్లు ఇవ్వటం కానీ, ప్రజలకి ఇచ్చిన మాట ప్రకారం గ్యాస్ మహిళలకు ఇవ్వటం కానీ, 3 సిలిండర్లు, అదేవిధంగా తల్లికి వందనం ద్వారా ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా పిల్లల చదువు ఇవ్వటం కానీ, రైతులకు డబ్బులు వేయటం కానీ, అన్నా క్యాంటీన్లు గతంలో మనం ప్రవేశపెట్టిన అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా రద్దు చేస్తే మళ్ళీ వాటిని ఓపెన్ చేయటం కానీ, అదేవిధంగా చదువుకున్న యువకులందరూ కూడా డిఎస్సి ద్వారా 16,300 మందికి ఉద్యోగాలు ఇవ్వటం కానీ, ఈ ప్రాంతంలో ముఖ్యంగా విద్యుత్ సంబంధించింది రాయలసీమ ప్రాంతంలో సోలార్ కానీ విండ్ కానీ వీటన్నిటిని కూడా చాలా పెద్ద ఎత్తున గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు 7 మెగావాట్ల పైన, 7,000 మెగావాట్ల పైన మనం ఇక్కడ స్థాపించాం. తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని నిర్వీర్యం చేసి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులందరినీ తరిమి కొట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వ్యాపారస్తులందరినీ పిలిచి ఈ ప్రాంతంలో ప్లాంట్లు పెట్టండి, ఈ ప్రాంతంలో మేము సపోర్ట్ చేస్తాం, ఈ ప్రాంతంలో చదువుకున్న యువతకు అందరికీ ఉద్యోగ అవకాశాలు కలిగించండి అనే ఉద్దేశంతో అన్ని పునర్నిర్మాణం చేయడం, ఎన్ని కార్యక్రమాలు ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం 3 నెలల్లోనే చేయడం జరిగింది. ఈ సభ ద్వారా అనంతపురం గడ్డ మీద నుంచి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం 3 నెలల్లో మేమేం చేశాము, ఓ పక్కన సంక్షేమం, మరో పక్కన అభివృద్ధి, రోడ్లు వేయటం కానీ ఇట్లాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రజలకు చెప్పాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం ఇక్కడ మీటింగ్ పెట్టింది.